ఇంగ్లీష్ మందులు ఏముంది సార్, అది గలీజ్ గలీజ్గా ఉంది, మాకు అర్థమైతలేదు ఏ మందు కొట్టాలనేది. ఇదంటే సిస్టమేటిక్గా కొడుతున్నాం కాబట్టి ఆటోమేటిక్ క్రాప్ వస్తుంది. దానికంటే ఇదే మాకు సులభం అనిపించింది. దిగుబడి కూడా దిగుబడి కూడా బాగానే ఉంది. ప్రతి సంవత్సరం ఇరవై డోసులు ఇరవై డోసుల వరకు వాడతాం. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడనే తీసుకుంటున్నాం, ఇదే వాడుతున్నాం. మంచి రిజల్ట్ వస్తుంది, మాకు కూడా కంఫర్టబుల్ అనిపిస్తుంది. దానికి దీనికి నాలుగు వేలు ఎక్కువ, అంటే ఇది నాలుగు వేలు తక్కువ. ఇప్పుడు అది నాలుగు ఎకరాలకు పన్నెండు వేలు అయింది అనుకో, ఇది ఎనిమిది వేలు అవుతుంది. అంటే నాలుగు వేలు సేఫ్ కదా. దిగుబడి బాగానే ఉంది, ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ముప్పై క్వింటలు వస్తుంది. పోయిన సంవత్సరం మూడు ఎకరాలు వేసినాం, ఓ డెబ్బై క్వింటలు అయింది. వారానికి ఒకసారి కొడుతున్నాం, వారానికి ఒక డోసు, వారము ఎనిమిది రోజులు. అవి ఇంగ్లీష్ మందులు, అవి వాళ్ళు ఏ మందు ఇస్తారో ఏది కొట్టాలనో అది అర్థమైతలేదు, ఎన్ని రోజులు వాడాలో కూడా తెలుస్తలేదు మాకు. అట్లా ఈసారి పోయినప్పుడు మంచిది ఇస్తాడు, నెక్స్ట్ టైం పోయినప్పుడు అది రిజల్ట్ ఇస్తలేదు, మళ్ళీ వారానికి పోవాలి, మళ్ళీ మూడు రోజులకి పోవాలి, అట్లా అన్నట్టు. ఇదంటే సిస్టమేటిక్గా వారం కొట్టినామంటే ఇక మనం దానికి తేడా ఉండదు, నమ్మకంతో కొట్టుకోవాలి, నమ్మకంతో వాడుకోవాలి.
బయట మిర్చి తోట ఈ మనం మన మెడిసిన్ వాడిన తర్వాత మన మిర్చి తోట తేడా ఉంది, చూసినా నేను. అట్లా నేను చాలాసార్లు తిట్టినా ఆయనకి, కానీ అదే బెటర్ అనిపించింది. తిట్టినా కూడా ఎందుకు ఆడి వరకు పోయి తీసుకుని వచ్చుడు, ఎందుకు ఇక్కడ దొరుకుతలేవు మొదలు తిట్టినా నలభై ఐదు సార్లు. కానీ ఇప్పుడు పంట తేడా అనేది అర్థమైపోయింది చూసిన వెంటనే.
కొట్టలేదు సార్ ఎప్పుడు, ఫస్ట్ టైం వచ్చాము. మా వాళ్ళు ఇక్కడ కొత్త కొట్టారు రెండు మూడేళ్ళు, వాళ్ళు కొట్టారని మేము వచ్చాం సార్, అంతే. వాళ్ళతో పాటు మేము వచ్చాం. రిజల్ట్ బాగా మంచిగా ఉంది. వాళ్ళు కర్ణాటక రాయచూరు, వాళ్ళు మూడు సంవత్సరాల నుంచి కొడతారు మా చేను పక్కనే, వాళ్ళు చూసి మేము వచ్చామండి. మంచి రిజల్ట్ ఉంది. మేము అక్కడే మేము ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెడిసిన్ వాడేవాళ్ళం, దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉందండి. దిగుబడి అంటే మాకు ఎకరానికి వచ్చేసి పదిహేను కాడికి వచ్చిందండి. వాళ్ళంటే మీ ponnuswamy గారిది వాడింది ఇరవై రెండు ఇరవై మూడు కాడికి వచ్చిందండి. నేను వేసాను బ్యాడిగి ఇంగ్లీష్ మెడిసిన్ వాడాం, ఎకరాకి మూడు క్వింటాల కాడికి వచ్చింది. ఈసారి బ్యా బ్యాడిగే వాడాలని పట్టుకుపోతున్నాం. మరి ponnuswamy గారి తాత మరి దయ ద్వారా మళ్ళీ ఏమవుతుందో చూడాలండి. లేదండి, మంచి రిజల్ట్ ఉంది, అందు గురించి వచ్చామండి. కర్ణాటక నుంచి వచ్చాము, రాయచూరు నుంచి. అదే అండి.
బాగుంటేనే వస్తామండి, బాగా లేకపోతే ఎందుకు వస్తాం? అంత దూరం నుంచి ఇంత దూరం.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాము. బాగుంది, దిగుబడి బాగుంది. ఎనిమిది రోజుల దాకా తీసుకెళ్ళాము. ఎనిమిది రోజులకే ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది. అంటే నీళ్ళు లేక ఎనిమిది రోజులు తీసుకెళ్ళాము అనమాట. దానికే ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది ఎనిమిది రోజులకే. ఇదంతా అక్కడ మా పక్కన చేను పక్కన కొట్టారు కానీ వాళ్ళు అంతేం రాలేదు. పదహైదు పదిహేను క్వింటాలు వచ్చిందేమో అంతే. చెరువు ఉన్నా కూడా వాళ్ళకి మాకు నీళ్ళు లేదు, ఎనిమిది డోసులకే ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది. బాగుంది మందు, వాడుకోవచ్చు.
ఎనిమిది డోసులు కొట్టినా కూడా నాది ఇరవై నాలుగు క్వింటాలు వచ్చింది. కొంతమందిది అదే పది పన్నెండు క్వింటాలు వచ్చింది ఎకరం ఆ ఇంగ్లీష్ మందులు వాడిన వల్ల. పోయినసారి ముప్పై క్వింటాల దాకా వచ్చింది. అంతకుముందు మూడోసారి మేము వాడతాం ఇది. ఈసారి మాకు నీళ్లు సరిగా లేక అలాగైంది, పంట రాల ఎక్కువ. నీళ్లుంటే నలభై క్వింటాల దాకా కూడా తీయొచ్చు, ఇది ముప్పై ఐదు దాకా నీళ్లు. మంచి రిజల్ట్ ఉండదు మందు. ఈ మందు వాడితే ఎక్కువ రిజల్ట్ వస్తుంది. అది ఆ మందులు ఇంగ్లీష్ మందుకి బాగా తక్కువ వస్తుంది. తక్కువ వస్తుంది ఒకటి అంతమాన వెళ్ళి అది కొట్టు ఇది కొట్టు అని ఇస్తూ ఉంటారు. ఇది ఏమి లేదు, ఒక రకం ఇస్తారు వీళ్ళు. ఈ రకము ఇన్నిసార్లు దోశ వేయి అంటారు. అది అలా కొట్టుకుంటే వాళ్ళు వారానికి ఒకసారి వారానికి ఒకసారి కొడితే ఇంకా వారానికి తక్కువ కొట్టంటారు వాళ్ళు. ఆరు రోజులు ఐదు రోజులు ఒకసారి కొట్టమంటారు. మేమేమో ఎనిమిది రోజులకు ఒకసారి కొడతాము. ఇంకా తక్కువ కొడితే ఇంకా ఎక్కువ రిజల్ట్ వస్తుందని చెప్తున్నారు వీళ్ళు. అది ఈ సంవత్సరం చూసి కొట్టాలి.
ఇంతవరకు బయట ఫర్టిలైజర్ మందులు వాడినాం. ఆ మందుల వల్ల ఇంతగానో గ్రోతింగ్ లేదు, చేను ఎదుగుదల లేదు, ప్లే ప్లస్ దిగుబడి లేదు. వీడికి వచ్చడం వల్ల ఎదుగుదల ఉన్నది, దిగుబడి ఉన్నది, కొద్దిగా లాభదాయకంగా ఉన్నది.
హైదరాబాద్కి ponnuswamy మందులకు వచ్చాము, ఆర్గానిక్ మందులకి. అటువైన సంవత్సరము సగం కొట్టినాం, ఓ రకంగా వచ్చింది. పోయిన సంవత్సరం కొట్టినాం, ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం మళ్ళీ ఫస్ట్ రౌండ్ నుండి కొడుతున్నాం. బ్రహ్మాండంగా పంటలు వస్తున్నాయి. అందరు బాగా కొట్టుకుంటే పత్తి చేను కూడా మూడు రౌండ్లు కొట్టినాము. మళ్ళీ ఇప్పుడు రెండు రెండు రౌండ్లు తీసుకున్నాం. బ్రహ్మాండంగా కూడా ఈ పత్తి చేనులు ఇంకా కొంచెం ఇంకా మంచి మందులు కనిపెట్టాలని ponnuswamy గారిని కోరుతున్నాం.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.